హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన బుధవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. అలాగే రేపటి రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. అలాగే హామీ ఇచ్చిన విధంగా ఈ రోజు కూడా మనకైతే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఎంతమందికి అయితే వచ్చింది, అలాగే ఏ సమయంలో అయితే వచ్చిందని మనమైతే చాలా వరకు అయితే మాట్లాడుకోవాల్సిన విషయాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో ఒక్కసారి మీరైతే ఈ వీడియోని అయితే చూడండి. మీకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనం అయితే తెలుసుకోవచ్చండి. దీంతోపాటు మన తెలంగాణలో ఏదైతే రైతుల కోసం కొత్త పథకాలు అయితే ఉన్నాయో వాటి గురించి కూడా మనమైతే ఏదైనా మీకు కావాలంటే మనమైతే చెప్పడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే మీరైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పట్లోనే చాలామంది రైతన్నలు అయితే ఆశతో ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి ఏ గవర్నమెంట్ అనేది మనకైతే ఇంతకుముందు ఇచ్చిన విధంగా అయితే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఇవ్వడం అయితే లేదని ఇప్పటికే రైతన్నలు చాలా వరకు అయితే ఈసారి గవర్నమెంట్ మీద మండిపడుతున్నారు. ఎందుకంటే రైతులకి గిట్టుబాటు ధర లేకున్నా సరే రైతులు అయితే పంట వేయకుండా అయితే ఆగట్లేదు కదా. సో వాళ్ళకి కనీసంగా పంట పెట్టుబడి సాయం కింద గతంలో అలవాటు చేసిన విధంగా డబ్బులు ఇస్తారేమో అని చాలామంది ఇప్పటికే ఆశతో ఎదురైతే చూస్తారు. కానీ వాళ్ళకైతే నిరాశ మాత్రం ఉండడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే త్వరలోనైతే వచ్చేస్తున్నాయని గతంలో అయితే చెప్పారు కదా. అదేవిధంగా ఈ రోజు కూడా మన తెలంగాణలో కొంతవరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతుల ఖాతాలో అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో 1,50,00,000 ఎకరాలు సాగు చేసి భూమి అన్నిటికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు అయితే తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో దీంతోపాటు ఇంకా మీకు ఎవరైతే రైతన్నలు కౌలు రైతులు కానీ కూలీలు అయితే ఉన్నారో వచ్చే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద అప్పటి నుంచి వచ్చే అవకాశం అయితే ఉంటుందని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు కూడా డబ్బులు అయితే తీసుకోండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? So thank you for watching. జై హింద్.